హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో రథసప్తమి రోజు శిరస్నానం చేసినప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకుంటే జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపం తొలగిపోతుంది. ఏదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మీ రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏత జన్మకృతం పాపం యచ్చ జన్మంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాత జ్ఞాతే చ ఏ పునః సప్తవిధం పాపం స్నానేమ్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. జన్మ జన్మాంతరాలలో మనోవాక్కులతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగము శోకము ఈ మకర రాశిలోని సప్తమి స్నానంతో నశించుగాక అనేది దీని అర్థము. శిరస్సు పైన జిల్లేడు ఆకులను రేగుపళ్ళను ఉంచుకొని శిరస్నానం చేస్తూ ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. ఇప్పుడు వ్రతకథ చెప్పుకుందాం. పూర్వము ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణ భగవానుని రథసప్తమి విధానాన్ని గురించి చెప్పమని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వ్రత కథతో పాటు వ్రత విధానాన్ని వివరించారు. పూర్వము కాంభోజ దేశానికి యశోవర్ధనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు లేక లేక ముసలితనంలో ఓ కుమారుడు జన్మించాడు. కుమారుడు పుట్టాడన్న సంతోషము కొద్ది సమయం మాత్రమే ఆ రాజుకు దక్కింది. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఎప్పుడూ ఉండేవాడు. జబ్బున పడ్డ కొడుకుని చూసి రాజుకు ఎంతో దిగులు వేసేది. ఎన్ని వైద్యాలు చేయించినా ఫలితం ఉండేది కాదు. ఒకరోజు క్రాంతి దర్శనులైన ఋషులను పిలిపించి తన కుమారుడికి కలిగిన అనారోగ్యాన్ని గురించి రాజు వివరించారు. దానికి పరిష్కారం తెలియజేయమని చెప్పారు. త్రికాల వేదులైన ఋషులు రాజకుమార్ని చూసి ఆ బిడ్డ గత జన్మనంతటినీ అవగతం చేసుకున్నారు. గత జన్మలో ఎంతో సంపన్నుడైనా ఎవరికి కొద్దిపాటి దానం కూడా ఈయన చేయలేదు. అయితే అతడు జీవితం చివరి దశలో ఒక్కసారి ఎవరో చేస్తూ ఉన్న రథసప్తమి వ్రతాన్ని చూశాడు. అలా ఆ రథసప్తమి వ్రతాన్ని చూసిన పుణ్యకారణంగా రాజు ఇంట బిడ్డగా జన్మించాడు. సంపదలు ఉండి దానం చేయని పాపానికి రాజకుటుంబంలో జన్మించిన నిరంతరము రోగగ్రస్తుడై ఉంటున్నాడని ఋషులు చెప్పారు. తన బిడ్డ ఆ విషమ పరిస్థితి నుండి బయటపడటానికి ఏదైనా ఉపాయం తెలియజేయమన్నారు రాజు. అప్పుడు ఆ ఋషులు రథసప్తమి వ్రతాన్ని శాస్త్రవిధిగా చేయమన్నారు. అలా చేస్తే రాజకుమారుడి రోగాలు నశిస్తాయని చెప్పారు. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజలు చేసి రకరకాల పండ్లను నివేదించి ఆ రాత్రికి జాగారం చేయాలి. ఆ వ్రతం అంతా నది సరోవర తీరాలలో చేయడం మేలు. ఆ మరునాడు సూర్యునికి మళ్ళీ పూజలు చేసి దానధర్మాలు వ్రతపారాయణ అనంతరం రథాన్ని సూర్య ప్రతిమను ఉత్తములు అర్హులు అయిన వారికి దానమివ్వాలి. ఇలా చేస్తే సర్వరోగ విముక్తి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని కాంబోజరాజుకి పూర్వం ఎప్పుడో ఋషులు చెప్పిన విషయాన్ని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. ప్రస్తుతం ఈ వ్రతానికి సంబంధించి కాలానుగుణంగా బంగారు రథము లాంటివి లేకపోయినా చిక్కుడుకాయలతో రథాన్ని చేయటం కనిపిస్తుంది.